Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీకు మంచి చిట్కాలు, సజెషన్స్ తప్పకుండా ఇస్తాము. మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి. డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మోషన్స్ ఫ్రీగా లేక, అంటే సరైనటువంటి మోషన్స్ కాక కడుపుబ్బరంతో, గ్యాస్ తోటి చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఈ మోషన్స్ ఫ్రీ కావడానికి నేను ఇంత ముందు కూడా ఒక చక్కని చిట్కా కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు ఒక అద్భుతమైనటువంటి పొడి గురించి మీకు చెప్పబోతున్నాను. అయితే మోషన్స్ ఫ్రీగా లేకపోతే అనేక రకాలైనటువంటి ట్రబుల్స్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా గ్యాస్ బయటికి రావడం, సౌండ్స్ రావడం, కడుపు ఉబ్బరము, కడుపులో మంట, ఛాతిలో మంట, అంతేకాకుండా తలనొప్పి కూడా వస్తుంటుంది. కొంతమంది మెడ నరాలు గుంజుతూ ఉండడం, కొంతమంది స్కిన్ డిసీజెస్ అంటే స్కిన్ మీద ఎర్రటి దద్దుల్లాగా రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో మనకు ఎప్పుడైతే మోషన్స్ ఫ్రీగా ఉంటాయో, శరీరంలో ఉన్న వ్యర్థాలన్నీ ఎప్పుడైతే మనకు బయటికి వెళ్ళిపోతాయో టైం టు టైం ఫ్రీగా, అప్పుడు మనకు ఈ సమస్యలు, శరీరంలో అనేక రకాల సమస్యలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా పైల్స్తో బాధపడే వాళ్ళకు ఇది ఒక నరకాన్ని చూపిస్తుంది. ఓకే, సో అలాంటి వాళ్ళు ఈ పైల్స్ ఉన్నా కానివ్వండి, మరే ఇతర స్టమక్ ప్రాబ్లమ్స్ కానీ, మోషన్ ఫ్రీగా లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఇప్పుడు చెప్పబోయే చిట్కా అనేది ఒక రామబాణం లాగా పనిచేస్తుంది. సో ఆ చిట్కా ఏంటంటే సునాముఖి చూర్ణం. సునాముఖి చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాలలో, దీన్ని నేల తంగడి ఆకు అని కూడా పిలుస్తూ ఉంటారు. దాదాపుగా మనకు అన్ని రకాల బయట చెట్లు కూడా ఒకసారి చూడండి, మీరు మామూలుగా గూగుల్ కూడా చూడండి, ఆ చెట్టు కూడా కనబడుతుంది మనకు. అందరికీ కూడా అందుబాటులో ఉండే చెట్టే అది కూడా, చాలా చోట్ల చూస్తూనే ఉంటాం మనం. సో దాన్ని సునాముఖి అని పిలుస్తుంటారు. ఈ సునాముఖి ఆకులను తీసుకొని వచ్చి మంచిగా ఎండబెట్టి, బాగా ఎండుతాయి. ఎండిన తర్వాత మంచిగా దంచి పొడి చేసి వస్త్రగాలితం అంటే సన్నగా చెరుక్కోవాలన్నట్టు. సో దాన్ని వస్త్రగాలితం చేయడం అంటారు. అలా చేసుకొని, లేదు అని అంటే ఇవన్నీ మేము చేయలేము, మీ సిటీలో ఉంటాం సార్, మాకు ఇవి దొరకవు సార్, మాతో కాదు సార్ అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేదా మీకు ఒకవేళ కావాలన్నా మేము కూడా పంపిస్తాము, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఈ సునాముఖి చూర్ణం అందుబాటులో ఉంటుంది. ఓకే, ఈ సునాముఖి చూర్ణాన్ని తీసుకొని వచ్చి ఒక ఐదు నుంచి పది గ్రాముల చొప్పున రాత్రిపూట పడుకునే ముందు ఒక గోరువెచ్చటి పాలలో, సారీ గోరువెచ్చటి నీళ్ళలో అన్నం తిన్న తర్వాత ఒక గ్లాసు, ఓకేనా, సుమారుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గ్లాస్ వాటర్లో ఒక ఐదు నుంచి పది గ్రాముల ఈ సునాముఖి చూర్ణాన్ని వేసుకొని తాగి పడుకోండి. తెల్లారు లేచేసరికి మీకు తెలిసిపోతుంది దీని సంగతి ఏంటి అనేది, పనిచేస్తుందా లేదా అని. అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కొద్ది రోజులు కంటిన్యూగా దీన్ని వాడుకున్నట్లయితే ఈ ప్రాబ్లం అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సునాముఖి తోటి ఇంకా కొన్ని అద్భుతమైనటువంటి వ్యాధుల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఏంటి అని అంటే దోస గింజల చూర్ణం, దోస గింజలు ఉంటాయి కదా, దోసకాయ గింజలు, రౌండ్ దోసకాయలు ఉంటాయి కదా, వాటి గింజల్ని ఎండబెట్టి వాటిని కూడా దంచి పొడి చేసుకోండి. ఈ చూర్ణానికి సమానంగా ఈ సునాముఖి చూర్ణం కూడా కలుపుకొని కొద్దిగా కండ చక్కెర కలుపుకొని కనుక ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే కిడ్నీ రాళ్లతో బాధపడుతున్న వారికి, మూత్రాశయంలో రాళ్ళు వచ్చి ఇబ్బంది పడి సరిగ్గా మూత్రం రాక ఇబ్బంది పడే వాళ్ళకి కిడ్నీలో ఎంత రాళ్ళు ఉన్నా సరే, ఎంత ఎంఎం ఉన్నా సరే చిన్న చిన్నగా పగిలిపోయి అవన్నీ కూడా మూత్రం ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. సో చాలా మంది కూడా కిడ్నీలో రాళ్ళ కోసము లేజర్ ట్రీట్మెంట్ అని లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. మీకు చిన్నగానే ఉంది అని అనుకున్నప్పుడు సమస్య, ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీ కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కూడా క్రమక్రమంగా కొద్ది రోజుల్లోనే మొత్తం బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. ఓకే, కావాలంటే టెస్ట్ కూడా చేసుకోవచ్చు వన్ టూ మంత్స్ తర్వాత. ఇకపోతే ఇదే సునాముఖి చూర్ణాన్ని ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో కొద్దిగా కండ చక్కెర వేసుకొని కనుక మనం ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీకు రక్త శుద్ధి అనేది పూర్తిగా జరుగుతుంది. అంటే కొంతమంది చెడు రక్తం అనేది ఎక్కువగా ఉంటుంది, రక్తం శుద్ధి లేక ఇబ్బంది పడుతుంటారు, రక్తము ఇంప్రూవ్ కాక అనిమియా ఇలాంటి వాటితో కూడా చాలా మంది కూడా బాధపడుతుంటారు. సో ఇప్పుడు చెప్పినట్టుగా ఈ సునాముఖి చూర్ణాన్ని గ్లాస్ పాలలో కనుక కొంత కండ చక్కెర కనుక తీసుకుంటున్నట్లయితే ఈ బ్లడ్ అంటే రక్తము శుద్ధి లేక వృద్ధి లేక ఇబ్బంది పడే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. మంచిగా శరీరానికి వృద్ధి చేయడమే కాకుండా అంతేకాకుండా మంచి పౌష్టిక ఎలా అంటే ఒక మంచి దృఢమైనటువంటి శరీరాన్ని ఇవ్వడానికి కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో సునాముఖి ఇంకా ఎన్నో రకాలైనటువంటి కంటి వ్యాధుల్ని, అదేవిధంగా చెవు వ్యాధుల్ని, ముక్కుకు సంబంధించిన వ్యాధుల్ని నశ ద్వారా పీల్చుకోవడం ద్వారా అనేక రకమైన సమస్యల్ని కూడా ఇది పూర్తిగా దూరం చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సునాముఖి చాలా అద్భుతమైనటువంటి మొక్క. మీకు అందుబాటు అంటే ఇప్పుడు నేను చెప్పిన సమస్యలతో కనుక మీకు బాధపడుతున్నట్లయితే తప్పకుండా దీన్ని వాడండి. Without any side one percent side effect కూడా రాదు. ఓకే, దాన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకోండి. ఇది వాడేటప్పుడు మాత్రం కొంచెం పులుపు పదార్థాలు కానీ నాన్ వెజ్, డ్రింకింగ్, పొగాకు ఉత్పత్తులు ఇలాంటివన్నింటిని కూడా పూర్తిగా అవాయిడ్ చేయండి. ఓకేనా, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.